మాట్లాడుతూ రాస్తారు ఇటువంటి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో ఈ వార్తలు రాయటమే కాకుండా ప్రతిదీ తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ గురించి తాడేపల్లి క్యాంప్ ఆఫీసు ప్యాలెస్ అని మాట్లాడతాడు లోకేష్ గారు మాట మాట తాడేపల్లి తాడేపల్లి పాలెస్ నారా లోకేష్ నాయుడు గారిని నేను ఒక రిక్వెస్ట్ చేస్తాను నిజంగా మీలో ఎర్ర బుక్ రాసింది నిజమైతే అంత నిజంగానే మీరు రిక్వెస్ట్ ఉన్న హైదరాబాద్ లో మీ జూబ్లీ హిల్స్ ఫోటోలు ఇంతవరకు ఎవరికన్నా చూపించారా ఎవరన్నా ఒకసారి మీడియా టూర్ పెట్టండి మీ హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ ఇంటికి మీడియా టూర్ పెట్టండి సాక్షి ఛానల్ తో సహా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా మీడియా టూర్ పెడతాం లేదా ఒక రిటైర్డ్ జడ్జి తో వాల్యూషన్ కట్టిద్దాం ఒక టీం వేద్దాం ఒక టీమ్ నేద్దాం గవర్నమెంట్ నుంచి ఒక టీం వేయండి మీ ఇంటి ఖరీదు మీ ఇంటి బయట గోడలు ఖరీదు మీ ఇంటి గోడలు ఎంత ఎత్తు ఉన్నాయి మీ ఇల్లు ఎంత విశాలంగా ఉంది ఎన్ని వేల చదువు పడుగుల్లో హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ లో ఈ గడిచిన రెండు వేల ఓడిపోయిన కాంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు మీ నాన్నగారు మీ అమ్మగారు మీ శ్రీమతి గారు మీ అబ్బాయి గారు కాపురం ఉన్నటువంటి ఇల్లు విలువెంత ఇంట్లో వాడిన రాయి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాడిని ఏంటి దాని విలువెంత దీని విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో బాత్రూముల్లో గాని లేకపోతే ఆయన ఇంట్లో గాని వాడుకునే సామాన్ విలువెంత మీ ఇంట్లో సామాను విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సోఫాలు ఖరీదెంత మీ ఇంట్లో మీరు వాడుతున్న సోఫాలు ఖరీదెంత అడిట్ చేద్దాం రండి నిజంగా మీరు ఎర్ర పుస్తకం నిజమైతే ఆడిట్ చేయించండి ఒక సిట్టింగ్ తో ఒక టీమ్ వేసి ఆడిట్ చేయించండి మొత్తం మీ ఫోటోలు మీ ఇంటి ఫోటోలు బయటకెందుకు ఎవరు పవన్ కళ్యాణ్ గారు కూడా మీ ఇంటికి వస్తే మీ ఇంట్లో అప్పుల సోఫాలో కూర్చున్న ఫోటో ఇస్తారు తప్పితే మొత్తం ఎందుకు తీనివరు తీయాలి కదా మీరు ప్యాలెస్ ఇంతవరకు ఈ ప్రపంచానికి కనీసం ఎవరికి గృహ ప్రదేశానికి భోజనం కూడా పెళ్ళలేదు కదా ఎవరిని మీ ఇంటి రానివ్వరు కదా ఫోటో తీనివారు కదా ఈ రకమైనటువంటి మీరేమో రాజమహల్ లో ఉంటారు మీరు ఎన్టీ రామారావు గారు మనోడ పని పేరు మీద రామారావు గారి కొల్లబొడిచారు రామారావు గారిని ఏమో ఎన్ని అవమానాలు చేశారు అని చేశారు మీద చెప్పు వేశారు అధికారాన్ని లాక్కున్నారు పాపం అన్యం చిన్న చిన్నపిల్లడి మనస్తత్వం అతనికి ఎన్ని అంట కట్టారు వయాగ్రహతున్నాడని డెబ్బై ఏళ్ళ వయసులో వయాగ్రహ్ వాడతాడా ఎన్టీ రామారావు ఎన్ని వార్తలు రాయించారు ఎన్ని దోషణాలు ఆయన ఏమో చాకరీ చేయించుకుంటా ఒక ఆవిడని పెళ్లి చేసుకుంటే అన్నం పెట్టే దిక్కు లేక పెళ్లి చేసుకుంటే చివరికి ఆయనకి సెక్స్ వర్క్ లు వయాగ్రాలు అంట కట్టి పిల్లడిని పుట్టించాలంటున్నాడని అతని వ్యక్తిత్వాన్ని హనం నుంచి అంటే నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడికి వంత పాడేటువంటి మీడియా హౌస్ అన్ని నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుకి వ్యతిరేకంగా వాళ్ళ చంద్రబాబు అవసరాలు తీరడం కోసం చంద్రబాబు రాజ్యాకాంక్ష తీర్చడం కోసం చంద్రబాబుని అధికారంలో కూర్చోబెట్టడం కోసం ఎంతటి వ్యక్తి నైనా వ్యక్తిత్వ హనం చేసిందే మాత్రం వీళ్ళు వదిలిపెట్టే పరిస్థితి లేదు